రాత్రికాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడు అయిన మా పరమందున్న తండ్రి, ఈ ప్రశస్తమైన రాత్రికాల సమయంలో మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, ఘనత చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమందు మాకు మీ కృప ఇచ్చి పగలంతయను కాపాడినందులకు స్తోత్రాలు. నేను నీ బిడ్డలుగా నీ వారు పనిచేసి వచ్చి అలసి ఉంటుండగా వారికి మీ యొక్క శరీర బలాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినమందునైనా కాలేజీలకు వెళ్ళి తిరిగి వచ్చిన విద్యార్థులందరినీ బలపరచండి. ఉద్యోగ అవకాశముల కొరకు, మంచి ర్యాంకుల కొరకు వారు ప్రయాసపడుతుంటుండగా వారిని మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. భార్య భర్తలను దీవించండి. భర్త భార్యలు ఇరువురు కూడా నాయన మీకు లోబడి ఒకరినొకరు ప్రేమించుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని బ్రతికే భాగ్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే విడాకులు కోరుతున్నారో, ఎవరైతే విడివిడిగా ఉంటున్నారో వారి మధ్యన మీరుండండి నాయన. మీ ఆత్మ సహాయం దయచేయండి. సత్ప్రవర్తన ఇరువురిలోనూ మీ నామమందు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన వారి బిడ్డలు ఎలాంటి డిస్టర్బ్కి గురి కాకుండా నాయన వారి చదువుల్లోనూ వారికి మీ యొక్క జ్ఞానములోను వారి ఎదుగుటకు సహాయం చేయండి. ఈ రాత్రి రోగాలతో ఉన్న వారికి స్వస్థత దయచేయండి నాయన. వారి యొక్క రోగముల నుండి నాయన వారు భయాందోళన కలిగి ఉండుటకు నాయన కారణమైన ఆర్థిక ఇబ్బందిని మీరే తొలగించండి. ఆర్థిక బలాలు మీ నామమందు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలకు మీ బ్లెస్సింగ్ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రయాణాల్లో విదేశాలకు వెళ్ళవలసిన ప్రయాణాలు ఉంటుండగా మీ నామంలో నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉన్న మా సహోదరులను సహోదరులను దర్శించి మీ కృపలో బలపరచుమని ప్రార్థన చేస్తున్నాం. నాయన ఈ రాత్రి ఒంటరిగా నిద్రపోతున్న వారిని, ఒంటరిగా వృద్ధులుగా ఉన్నవారు ఒంటరితనంతో బాధపడుతుంటుండగా వారిని దర్శించి వారి కుటుంబీకులు వారిని మంచిగా ప్రేమించి ఆదరించుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. నూతన గృహాలు నిర్మాణం అవుటకు సహాయం చేయండి నాయన. ఏ రూపములైనా సరే డబ్బులు ఇచ్చి మోసపోయిన వారు ఉంటుండగా వారికి జ్ఞానమిచ్చి అవతల సైడ్ నుండి కూడా వీరికి ధనమిచ్చేలాగా సహాయపడమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, మరి ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మాతో నాతో మాట్లాడమని ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవునికి మహిమ ఎలా కలుగుతుంది?
అనే విషయాల్లో చాలా సందర్భాలు బైబిల్ బోధిస్తూ ఉంటుండగా ఈ రాత్రి కొద్దిగా మీకు అందులో ఉన్న విషయాలు రుచి చూపిస్తాను. మీరు దానిని బట్టి ఇక మీ జీవితంలో దేవునికి ఇలా మహిమ కలుగుతుంది, నేను ఇలాగ జీవించాలి అని ఒక తీర్మానానికి రాత్రి సమయంలో రావాలని మీ కొరకు నేను నేను ప్రార్థన చేస్తూ, ఇగో మొదటి దశలోనికీలకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో ఆరవ వచనాన్ని మీకు చదివి వినిపిస్తున్నానండి. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువుని పోలి నడుచుకుని వారైతిరి. ఈ రాత్రి చదవబడిన ఈ లేఖనాలు ద్వారా ఆయన వాక్యము అనేక రీతులుగా వ్యాపించి దీవించబడును గాక. ప్రభునందు ప్రియులారా, ఇందులో మనము ఈ వచనంలో వారు కష్టాల్లో ఉన్నారు, శ్రమలలో ఉన్నారు, కానీ పరిశుద్ధాత్మ వలన కలిగిన ఆనందంతో ఉపద్రవం ఉన్నప్పటికీ కూడా వారు వాక్యమును అంగీకరించి వారు నడకను ఎలా నడిచారంటే ప్రభువుని పోలి నడుచుకున్న వారైతిరట. ఇది కావలసింది. నీవు దేవుని కుమారుడైన యేసుక్రీస్తులో ఉండి ఆయనలాగా నడిస్తే పరమందున్న తండ్రికి మే మహిమ కలుగుతూ ఉందప్పుడు. నీ నడకను బట్టి, నీ ప్రవర్తనను బట్టి దేవునికి మహిమ కలుగుతుంది. సహోదరుడా, సహోదరి, ఈ రాత్రి నీ ఉద్యోగంలో ఎలా ఉన్నావు అని నీవు ఆలోచించుకో. నీవు చేస్తున్న వ్యాపారంలో నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు వ్యవసాయాన్ని కనుక చేస్తే అందులో నీ పద్ధతి ఎట్లా ఉన్నది ఆలోచన చేసుకోండి. ఒక దైవజనుడిగా ఎలా ఉన్నావు? సంఘములో ఒక సహకారుడిగా ఎలా ఉన్నావు? ఒక మంచి ఉద్యోగంలో ఉండి ఆ ఉద్యోగ ధర్మాన్ని నువ్వు ఎలా నడిపిస్తున్నావు ఆలోచన చేసుకోండి. ప్రభువుని పోలి నడుచుకుంటున్నావా? నిన్ను బట్టి నీవే నడుచుకుంటూ ప్రభుకి కానుకిస్తున్నావా? అట్లయితే దేవునికి మహిమ కాదు. ప్రభువుని పోలి నడుచుకొనాలి. అన్ని విషయాల్లోనూ కూడా ప్రభువుని పోలి నడుచుకోవటానికే దేవుని వాక్యం తెలియజేస్తుంది. అప్పుడే దేవునికి మహిమ కలుగుతుంది. కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము రెండవ వచనం చదువుతున్నాను. మీరన్ని విషయములలో నన్ను జ్ఞాపకము చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని మిమ్మును మెచ్చుకొనుచున్నాను. పైన ఏమన్నారు? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని చెప్తూ మీరు అన్ని విషయాల్లోనూ నన్నే జ్ఞాపకం చేసుకోవాలని పౌలు చెప్తున్నాడు.
అవును, అన్ని విషయాల్లోనూ పౌలుని మనం జ్ఞాపకం చేసుకుని పౌలు మాదిరిగా ప్రభువుని మనం ఘనపరచాలన్నదే సువార్త పత్రికల యొక్క సారాంశమై ఉన్నదండి. ఈ రాత్రి సత్యాన్ని వింటున్న సహోదరుడా, నీవు అపోస్తులు ఇచ్చినటువంటి బోధలో పత్రికల్లో ఉన్న సత్యాలను ధ్యానిస్తూ అందులో ఉన్న సం సందర్భాలను బట్టి మన నడకను నడాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం అండి, పదకొండు మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనంలో పౌలు జీవితం ఇలా ఉందండి. మరియు నేను ఏ విషయములోనూ సిగ్గుపడక, కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, సిగ్గుపడలేదు పౌలు. ఆ ఎప్పటి వలె ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే అన్నాడు. అది దేవునికి మహిమ కలగాలంటే నువ్వు ఉపద్రవంలో ఉన్నా సరే, ఎప్పటిలాగానే ఎలాంటి సిగ్గుపాట్లు వచ్చినా కూడా నీవు దేవునికి బోధ చేయటంలో బోధకుడుగా, అలాగే నీవు జీవించిన బ్రతుకు మూలంగా ఆయనకి మహిమ కలగాలి. ఆయన అంటున్నాడు, నా బ్రతుకు మూలముగానైనను సరే, ఆ నా సావు మూలముగానైనను సరే, క్రీస్తు క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడవాలనని అంటున్నాడు. అది మనము బ్రతికిన తీరును బట్టి మన దేవునికి మహిమ కలుగుతుంది. ఈ రాత్రి ఈ మాటలలో ఉన్న మర్మమును ఎరిగి నీ విశ్వాస జీవితాన్ని సరిచేసుకొని ప్రభు రెండో రాకడ కొరకు సిద్ధపడు. ఇంకా నువ్వు పాపం ఒప్పుకొనకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ఈ రాత్రి యేసు ప్రభు నందు హృదయం ఇచ్చి నీ పాపములు కడుక్కొనుము. ప్రభువు ఈ రాత్రి మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉండినను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ప్రభువు మీకు సహాయం చేయును గాక. ఆమెన్.